హనుమంతుడు ఎప్పటి నుంచో తాపత్రయపడుతున్నాడు. ఈ బంధం ఇప్పటిది కాదు. ఈ హనుమంతుడే శివుడు, ఆ రాముడే విష్ణువు. వాళ్లే రామావతారంలో రామాంజనేయులు, వాళ్లే కృష్ణావతారంలో కృష్ణార్జునుడు, వాళ్లే కలియుగంలో రామకృష్ణ పరమహంస వివేకానందులు. మొహమాటం ఏం లేదు ఆ విషయం. మళ్ళీ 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 ఆ శివకేశవులు అవతారాలు ఎత్తుతూనే ఉంటారు. అలాగా మిత్రులుగా కానీ, యజమాని సేవకుడుగా కానీ, గురు శిష్యులుగా కానీ, భార్యాభర్తలుగా కూడా రావచ్చు. బంధాలు మారతాయి, అనుబంధాలు మారతాయి, కానీ వచ్చేది వాళ్లే, అదే శివకేశవులు. వాళ్ళ మధ్య అంత అనుబంధం. అందుకని ఒక్కసారి ఆంజనేయ స్వామి కనిపించిన స్వామి పాత్ర ప్రవేశిస్తోంది ఈవేళ. ఇంతవరకు ఆయన దగ్గరకు వచ్చిన వేరే విషయాలు చెప్పాం. సరే, ఆయన ఆ విషయాలే బాగా ఇష్టం లేండి, అసలు నా కూడా ఎందుకు అనవసరంగా రాముడి గురించి చెప్పక అంటాడు. ఇప్పుడు ఆయన పాత్ర ప్రవేశించి ఒక్కసారి స్వామి అక్కడికి వెళ్ళేట అలా చూశాట. రాముడిలా ఆయన చూసి ఎప్పటి నుంచో తెలుసున్నట్టుగా ఓ నవ్వు నవ్వేట. రామును నవ్వు చూడగానే హనుమంతుని ముఖం వికసించిందిట. ఆ వికసించిన హనుమంతుని ముఖాన్ని కిష్కింధకాండ ప్రారంభంలో విశ్వనాథ వారు వర్ణిస్తున్నారు. ఒక్క రేకు హంస ముక్కుతో చీల్పగా, ఒక్క రేకు హంస ముక్కుతో చీల్పగా నవ్యమైన కోకనద ముకుళము, నవ్యమైన కోకనద ముకుళము ప్రొద్దు పొడుపు వేళ పుల్లమైనట్లుగా, ప్రొద్దు పొడుపు వేళ పుల్లమైనట్లుగా హనుమ వదన సీమ అందగించే. ఎంత మధురమైన భావనో ఇది. చూడాలంటే గవర్నర్పేటలోను, లబ్బీపేటలోను, బీసెంట్ సెంటర్లో దొరకదు నాయన. ఓ సరోవరం దగ్గరికి వెళ్ళాలి, హంస ఉన్న సరోవరం దగ్గరికి వెళ్ళాలి. అందులో కలువలు పద్మాలు ఉండాలి. ఉదయకాలంలో వెళ్ళాలి. హంసకి ఆహారం కలువలు, తామరపూలు. దాని ఆహారం కోసం అది తాపత్రయపడుతూ చూస్తుంది. తామర పువ్వు విచ్చుకోవాలి, విచ్చుకుంటే కానీ తినలేదు. ఆ లోపల దద్దు కోసం తాపత్రయపడుతుంది అది. రేకులనేది అంతా కూర్చుని విచ్చుకోట్లా. దీనికి అప్పుడే పొద్దున్న 6ంటికి కాఫీ తాగేసే రకం ఇది హంస. కొంతమంది అంతేగా ఇంట్లో మా అమ్మ అంతే, ఎవరు గొడవ ఎందుకు, 4ంటికి లేస్తుంది ఆవిడ. 5ంటికి మొత్తం స్నానం అయిపోవలసిందే మొత్తం. అప్పుడు ఇంకా మేము నిద్ర లేము అసలు. 5ంటికి మొత్తం సమస్తం అయిపోవాలి. పావు తక్కువ 6 అయ్యేసరికి మొత్తం విష్ణు సహస్రం అయిపోవాలి, భగవద్గీత ఒక అధ్యాయం అయిపోవాలి. 18 అధ్యాయంలో నోటికొచ్చినాడు. విష్ణు సహస్రం మొత్తం వచ్చు, విష్ణు సహస్రం చదివేయాలి, భగవద్గీత అధ్యాయం అయిపోవాలి. అక్కడి నుంచి పాలవాడు ఇంకా రాలా, ఏమే శారదా ఈ దిక్కుమాలివాడు రాడే, 6ంటికి కాఫీ. నేను అంటూ ఉంటాను. అందుకే అప్పుడు పాలసముద్రంలో వాడికి సహస్రం అయింది, ఇప్పుడు పాలవాడికి సహస్రం నడుస్తుంది అంటాను. వాడేమిటో ఈ సహస్రం అయితే కానీ వాడు రాడు. వాడికి పట్టాలి అమ్మ పెట్టే 4 కానీ మా అమ్మ పెట్టే తిట్లన్నీ అయితే తప్ప వాడు రాడు. రోజు వాడితో తగాద, చెరులో నీళ్లు అంటాం వాడి మొహం మీదే. వాడిని మానిపించరు, ఈ చెరులో నీళ్లు వ్యాఖ్యానం మానరు.
అలాగే ఉంటుందండి. కానీ ఎంత నిష్ఠ, 4 గంటలకు లేవడం, ఆ పూజ చేసేది ఏదో చేసుకున్నాక కదా కాఫీ కోసం, తప్పే ఉంది. మనం ఏమీ చేయకుండా 9 గంటలకు ఆకుకూరల వాళ్ళ దగ్గరకు వచ్చి నైటీ వేసుకుని కొనేవాళ్ళని చూశాను. దివ్య దర్శనం నమస్కారం చేసుకున్నాను. మళ్ళీ అటువంటి పతివ్రతలు మనకు కనపడరండి ఇంకో యుగంలో, ఇప్పుడే కనపడతారు, నమస్కారం చేసుకోవాలి. 9ంటికి ఇంకా నైటీ విప్పకుండా దరిద్రం కాపరం చేస్తుంది ఆ ఇంట్లో, మొహమాటం లేకుండా చెబుతున్నా. 6 అయ్యేసరికి రాత్రి కట్టుకున్న బట్టలు అవతల పారయ్యాలి, మొగాడైనా సరే ఆడదైనా సరే. మంచం మీద దొల్లారా తెల్లవారులు ఆ బట్టలు వేసుకుని బయటకు వస్తున్నారా, సిగ్గు లేదమ్మా, క్షమించండి నన్ను. ఏమి నాగరికత, ఏమి సంస్కృతి. 9 గంటలకాండి కూరగాయల వాడి దగ్గరకు వచ్చి కూరగాయలు కొంటే వాడికి నైటీతో కనపడ్డ, నైటీతో కేవలం భర్తకు కనిపించాలి, మరొకరికి కనపడకూడదు అసలు. వాడికే కనపడేది. అక్కడ కూర్చుని ఏరడమా? ఉన్న ఆస్తులు కోట్ల కోట్ల రూపాయల ఆస్తులు మట్టి కొట్టుకుపోతాయి. లక్ష్మీ లక్షణం కాదు, అలక్ష్మీ లక్షణం, దరిద్రపు లక్షణం. ఆ సంస్కృతి పోవాలి. ఆహారం కోసం నీకు తాపత్ర నిజమే, కాఫీ తాగందే ఉండలేవు, మంచిదే, స్నానం చేయి, దీపం పెట్టి తాగేసి. ఆ సరిగ్గా ఆ లక్షణం తెలిసినవాడు కాబట్టే ఈ హంస తన ఆహారమైన తామరతూడు కోసం, తామర పూల కోసం, ఆ దద్దు కోసం 5 నుంచి లేచి కూర్చుంటుంది అది సరస్సులో. నిద్రపోతే అలాగా, పైగా ఇంకేమైనా పోటీకి రావచ్చు కదా, అందుకని లేచి ఒక హంస లేచిందట. ఇలా తిరుగుతోందట మానస సరోవరంలో. ఇంకా పువ్వులేవి విచ్చుకోవాల, ఒకటి ఇలా మొగ్గ ఇలా ఉందిట. నవ్యమైన కోకనదముకుళము, కోకనదం అంటే ఎర్రకలువ. మా కాకినాడలో అవి ఎక్కువ ఉంటాయట, దాని పేరు కోకనద పట్టణ అంట, అందుకే కాకినాడ వచ్చిందన్నట. ఒట్టిదే ఏవో చెప్పేస్తారు కబుర్లన్నీ. బ్రిటిష్ వాళ్ళు బందర్ తర్వాత మొట్టమొదటి రేవు కాకినాడలో దిగారు. రేవున చోట దిగుతారు వాళ్ళు, సముద్రం మీద వాళ్ళ మీద వచ్చారు కదా. ఆ రేవు తీరం వాడి కెనడా లాగా అనిపించింది. It's co Canada, it's co Canada అన్నాడు వాడు. ఈ మూటలు మోసేవాడికి అదగ కాకినాడ అంటారా కాకినాడ అన్నాడు వీడు. ఆ కో కెనడా కాకినాడ అయింది, కోకనాదం కాదు ఇంకోటి కాదు. పండితులు మొత్తం అన్ని సంస్కృతమయం చేసేస్తారు, అలా ఏం అవ్వవు. చికాకోల్ అనే పట్టణం శ్రీకాకుళం అయింది తర్వాత. శ్రీకాకుళం అసలు పేరు కాదు, చికాకోల్ దాని పేరు, అది శ్రీకాకుళం అయింది. అనేక రకాల మార్పులు ప్రజల నుంచి మారతాయండి, పండితుల నుంచి మారవండి అవన్నీ. అందుకని కోకనాదం అంటే ఎర్ర కొలువ. ఎర్ర కొలువ పువ్వు వికసించడానికి సిద్ధంగా ఉందట. హంస ఆగలేకపోతుంది, ఇంకా వికసించు ఇంకా వికసించు, నాకు కాఫీ టైం అయింది, కాఫీ టైం అయింది అని నెమ్మదిగా మళ్ళీ అలాగని దాన్ని ముక్కుతో పొడిచింది అనుకోండి పాడైపోతుంది, తినడానికి బాగుండదు. అందుకని దగ్గరికి వెళ్ళి ఒక్క రేకు హంస ముక్కుతో చీల్పగా, హంస చీల్చడం కాబట్టి చాలా అందంగా చీలుస్తుంది. బాతు వేరు, దున్నపోతు చెరువులో దిగితే వ్యవహారం వేరు. ఇంత అందంగా చీల్చ దున్నపోతు, అందుకే ఇక్కడ అది వాడలేదు. ఎందుకంటే ఉన్నది ఎవరు పాత్రలు, రాముడు హనుమంతుడు, వాళ్ళకి తగిన ఉపమానాలు ఉండాలిగా. ఒక్క రేకు హంస ముక్కుతో చీల్పగా అంటే ఎక్కడ పాడైపోతుందో అన్నట్టుగా జాగ్రత్తగా ఇలా చూస్తుంది. సరిగ్గా చూడండి, మీరు బజార్ నుంచి ఏదైనా ఒక ప్యాకేజ్ మనం కొని పట్టుకొచ్చినప్పుడు చిన్నపిల్లలు అందంగా విప్పుతారండి దాన్ని. కొంతమందికి ఆ దృష్టి ఉంటుంది, ముఖ్యంగా ఆడపిల్లలకు ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు కోసేయరు దాన్ని. అది ఎక్కడ మూడుందో చూసి జాగ్రత్తగా, మళ్ళీ ఆ కాగితం కూడా బాగుండాలి, పనికి రావాలి.
దాన్ని సరిగ్గా తీసే విధంగా తీస్తే ఆ పార్సిల్ ప్యాకేజీ కూడా చాలా అందంగా ఉంటుంది. కళాత్మక దృష్టి ఉన్నవాడు చేస్తారు ఆడపిల్లల పని. ఈ హంస కళాత్మక దృష్టి, హంస అంటేనే కళ. వేళ ఒక tv పేరు హంస మీడియా tv, HM TV. హంస అని పెట్టాడు ఎందుకంటే హింస వార్తలు భరించలేకపోతున్నాం, అందుకని హంస వార్తలు. మీకు మొహమాట వెళ్ళ ఆ టీవీలో హింస వార్తలు చెప్పారని చూసుకోండి. దానికి రామచంద్రమూర్తి గారు హెడ్, మహానుభావుడు ఆయన. యథవ చర్చలు యథావార్తలు హెచ్ఎం టీవీలో ఉండవండి, యోగ్యమైనవి ఉంటాయి అందులో. ఎందుకంటే నడిపేవాడు యోగ్యుడు అంతే. అలా అయితే నేను ఉంటానని చెప్పాడు ఆయన. అఫ్కోర్స్ ఆయన ఉండనివ్వకపోవచ్చు, అది వేరే విషయం, కానీ అలాగే ఉంటాడు ఆయన. అటువంటి వాడు ఉండనివ్వరు. హంస మీడియా అంతే, మేము హింస మీడియా కాదు. ఆయన నేను అడిగితే ఇదే చెప్పాడు, ఆయన మంచివాడు నువ్వు బతుకుండాలి చాలా కాలం అని చెప్పాను. అటువంటిది హంస లక్షణం. అందుకని ఇలా దగ్గరికి వచ్చి ఆ చెరువులో ఇలా ఈదుకుంటూ వచ్చి నెమ్మదిగా ఒక కలువ మొగ్గ, ఎర్ర కలువ మొగ్గ ఇలా ఉంటేట దాన్ని ఇలా చీల్చిందిట. అప్పుడు ఏమైంది, ఆ రేకు నెమ్మదిగా ఇలా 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 విచ్చుకుంటుంది. హంస చీల్చడం పైగా స్కేలెట్ గీసినట్టు చీల్చదు, ఆ ముక్క అలా ఉండదు, అది వంకరగా ఉంటుంది. అందుకే ఇలా పెట్టి ఇలా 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 అంది, సరిగ్గా అలాగే చీలింది. పైగా ఆ కలువ రేకులు ఎక్కడ విచ్చుకుంటాయో అక్కడే చీలుస్తుంది, రేకు మధ్యలో చీల్చదు. దానికి తెలుసు రోజు తాను తినే ఆహారం అది, అంత కళ తెలుసు దానికి. ఒక్క రేకు హంస ముక్కుతో చీల్పగా నవ్యమైన కోక నద ముకుళము పొద్దు పొడుపు వేళ ఫుల్లమైనట్లుగా. సరిగ్గా ఆ సమయానికి పొద్దు పొడిచింది. ఎలాగో సూర్యకిరణాల స్పర్శకి ఆ కలువ విచ్చుకుంటుంది, పద్మం విచ్చుకుంటుంది. ఎలాగో విచ్చుకునే సమయం, ఆ విచ్చుకునే సమయానికి హంస జాగ్రత్తగా ఇలా అంది. అది నిజంగా ఆకలితో క్రూరంగా అందలుచుకుంటే నాలుగింటికి చేసేది ఆ పని, నాలుగింటికి బలవంతంగా చేయాలి, అది విచ్చుకో. ఎలాగో 5, 5:30, 5:45 అవుతుంది సూర్యోదయం అయ్యే సమయం, అది విచ్చుకునే సమయం. కానీ ఇది ఉండలేకపోతుంది. పాలవాడు రావాలి రావాలని మనం ఎదురు చూసినప్పుడు ఏం చేస్తాం, గిన్నిచ్చు గుమ్మంలో కూర్చుంటాం. వాడు వస్తే బయట నుంచి వెళ్ళిపోతాడా, లోపలికి వస్తాడుగా. అయినా సరే ఒక మనిషి కోసం మనం ఎదురు చూసేటప్పుడు కాస్త ముందుకు వెళ్ళిపోతాం అక్కడికి. ఏ వాడికి మన ఇల్లు తెలియదేనా, మన తాపత్రయం అంతకంటే ఇలా. హంస తాపత్రయం కూడా అది, అది విచ్చుకుంటుంది ఎలాగో, కాస్త ముందుకు వెళదాం, ఇంకొక నిమిషం ఇంకొక నిమిషం అని అందంగా ఇలా చీల్చిందట. అలా చీల్చగానే ఆ ఎర్ర కలువ ఎలా విచ్చుకుంటే ఎంత అందంగా ఉంటుందో, హనుమ వదన సీమ అందగించి.